ఇక్కడ చిత్తూరులో యూనివర్సిటీ కావాలన్నారు. నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యే. ఉండే యూనివర్సిటీలన్నీ తిరుపతికి వెళ్ళిపోయినాయి. ఒకే యూనివర్సిటీ ద్రవిడ యూనివర్సిటీ కుప్పంలో ఉంది. చిత్తూరుని విద్యా కేంద్రంగా చేసే భాధ్యత నాది. యూనివర్సిటీ కాదు, కాలేజీలు తెస్తా, విద్యా కేంద్రంగా చేస్తా. నేను కూడా చిత్తూరు జిల్లా ఎమ్మెల్యే. కానీ ఓటేయకపోతే మాత్రం నేను చేయను. నేను చాలా స్పష్టంగా ఉన్నా. ఎందుకంటే ఓడిపోతే పబ్లిక్ పాలసీస్ ఇవ్వలేం. మీరు ఒక్కసారి ఆలోచించండి, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా నేను గెలుసుంటే ఈరోజు.